హాయ్ హలో అండి, అందరూ ఎలా ఉన్నారు? మీరు బాగున్నారనేసి అనుకుంటున్నాను. ఈరోజు వచ్చేసి ఇవి మా మేనకోడలివి లెహెంగా లెహెంగాలండి. ఎలా స్టిచ్ చేశానో చూడండి. మనకి ఇలాగ ఇచ్చారనమాట రెడీమేడ్లో. ఇప్పుడు బ్లౌజ్ వచ్చేసి మనకి గ్రీన్ వచ్చింది, దానికి వచ్చేసి ఓని కానీ గ్రీనే వచ్చిందండి. నేను ఇప్పుడు ఎలా స్టిచ్ చేశానో చూడు. రెడీమేడ్ పవడాలకు వచ్చేసి సైడ్ అనే సైడ్ అనేది మనం స్టిచ్ చేసుకోవాలి. ఇంకా అలాగే నాడ స్టిచ్ చేసుకునేసి దానికి టజల్స్ అనేవి ఇలాగ ఇచ్చే ఇచ్చేసాను. నెక్స్ట్ వచ్చేసి మనం బ్లౌజ్ కానీ ఎలా స్టిచ్ చేసామో చూడండి. ప్రిన్సెస్ కట్ పెట్టేసి బ్యాక్ వచ్చేసి త్రిభు త్రిభుజాకారం పెట్టి కొంచెం బోట్ నెక్ అదే కొంచెం రౌండ్ ఇచ్చేసి బుగ్గల హ్యాండ్స్ ఇచ్చానండి. ఎలా వచ్చిందో చూడండి. మనం ఎంత బాగా స్టిచ్ చేసినా కానీ ఎవరికో ఒకరికి మిస్టేక్ అయితే జరుగుతూ ఉంటుందండి. అవి మనకి కస్టమర్స్కి మనకి ఉన్న అవినా అవినావ భావం.